తెలుగింటి స్త్రీలు ఎంతో భక్తితో ఆచరించే వ్రతాలలో అట్లతద్ది ఒకటి. ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసంలో బహుళ కృష్ణపక్షంలోని తదియ తిథిని ఈ వ్రతానికి ముఖ్య దినంగా జరుపుకుంటారు. ఈ సంవత్సరం ఆ తిథి అక్టోబర్ తొమ్మిదవ తేదీ గురువారం వచ్చింది. ఈరోజు మహిళలు ఉపవాసం ఉండి గౌరీదేవి, చంద్రుడికి పూజ చేస్తారు. పెళ్లి కాని యువతులు మంచి జీవిత భాగస్వామి దొరకాలని, పెళ్ళైన స్త్రీలు భర్త దీర్ఘాయుష్షు, ఆరోగ్యం కోసం ఈ వ్రతాన్ని చేసుకుంటారు. అట్లతద్దికి ముందు రోజు నుంచే అట్లతద్దికి ముందు రోజు నుంచే ఏర్పాట్లు మొదలవుతాయి. ఆ రోజు సాయంత్రం స్త్రీలు చేతులు కాళ్లకు గోరింటాకు పెట్టుకుంటారు. ముత్తైదువులకు కూడా గోరింటాకు పంచి పెడతారు. ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని గుమ్మాల వద్ద మామిడాకులతో తోరణాలు కడతారు. ఉదయం తెల్లవారగానే నిద్రలేచి స్నానం చేసి పూజకు సిద్ధమవుతారు. చుక్క కనిపించే సమయానికి ముందుగానే భోజనం చేస్తారు. ఆ భోజనంలో సాధారణంగా బెండకాయ, చింతకాయ, గోంగూర పచ్చడి, పొట్లకాయ కూర, ముద్దపప్పు, పెరుగు వంటి వంటకాలు ఉంటాయి. భోజనం తర్వాత సాయంత్రం పూజ పూర్తయ్యే వరకు నీరు కూడా తాగకుండా ఉపవాసం పాటిస్తారు. భోజనం పూర్తయ్యాక స్త్రీలు గుంపులుగా ఏర్పడి అట్ల తద్దోయ్ అంటూ పాటలు పాడుతూ ఆటలు ఆడతారు. ఉయ్యాల ఊగుతూ సాయంత్రం వరకు సంతోషంగా గడుపుతారు. ఆ రోజుని ఆహ్లాదంగా, ఆనందంగా జరుపుకోవడం ఈ వ్రతానికి ముఖ్యమైన అంశం. పదకొండు మంది ముత్తైదువులతో పూజా సమయం రాగానే స్త్రీలు పదకొండు మంది ముత్తైదువులతో పాటు ఉపవాసం చేస్తారు. గౌరీదేవికి ఇష్టమైన Atlu, పులిహోర, కుడుములు, పాలతాలికలు తయారు చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. పూజలో వాడే తోరణాలను చామంతి పువ్వులు, తులసి, తమలపాకు వంటి పత్రాలతో పదకొండు ముడులుగా కట్టి సిద్ధం చేస్తారు. గౌరీదేవిని చేసి గణపతిని కూడా పసుపుతో గౌరీదేవిని చేసి గణపతిని కూడా ప్రతిష్ఠించి పూజ చేస్తారు. పసుపు కుంకుమలు పూలతో అలంకరించిన బియ్యం మీద కుడుములు పెట్టి దానిని కైలాసంగా భావిస్తారు. ముందుగా గణపతికి పూజ చేసి తర్వాత లలితా సహస్రనామం, గౌరీ అష్టోత్తరం పఠిస్తారు. అనంతరం అట్లతద్ది వ్రతకథను చదువుతారు. ఇస్తినమ్మ Vayanam, పుచ్చుకుంటినమ్మ Vayanam. పూజ అనంతరం ఒక్కో ముత్తైదువులకు పదకొండు Atlu వాయనంగా ఇస్తారు. Vayanam ఇవ్వడంలో ప్రత్యేక పద్ధతి ఉంటుంది. ఇచ్చే స్త్రీ ఇస్తినమ్మ Vayanam అని చెబుతుంది. అందుకునే స్త్రీ పుచ్చుకుంటినమ్మ Vayanam అని సమాధానం ఇస్తుంది. ఈ విధంగా పూజా పరంపర కొనసాగుతుంది. వాయనంగా ఇచ్చిన అట్లను ఆ స్త్రీలు లేదా వారి కుటుంబ సభ్యులు మాత్రమే తినాలి. వాయనంలో చీర లేదా జాకెట్ ముక్క ఇవ్వడం అనేది ఆచారంగా వస్తుంది.
ఈ వ్రతానికి సంబంధించిన ఒక పురాణ కథ కూడా ఉంది. సునామ అనే రాజకుమార్తె అట్లతద్ది నోము నోచుకుంటే మంచి భర్త లభిస్తాడని విని వ్రతం ఆచరించింది. పగలంతా నీరు కూడా తాగకుండా ఉపవాసం ఉండగా అలసటతో మూర్ఛపోయింది. ఆమె అన్నలు బాధపడి చింత చెట్టుకు అద్దం కట్టి దానికి ఎదురుగా మంట వేసి చంద్రుణ్ణి చూపినట్లు మోసం చేశారు. సునామ చంద్రుడు దర్శించానని భావించి భోజనం చేసింది. కానీ అది నిజమైన చంద్రోదయం కాకపోవడంతో ఆమె వ్రతం పూర్తిగా సఫలం కాలేదు. పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై కాలం గడిచిన తర్వాత ఆమె పెళ్లి వయస్సు రాగానే తగిన సంబంధాలు రాకపోవడంతో విచారించింది. చివరికి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై ఆమెకు వ్రతంలో తప్పు వివరించి మరుసటి ఏడాది నియమనిష్టలతో వ్రతం చేయమని సూచించారు. సునామ ఆ విధంగా వ్రతం పూర్తి చేయగానే మంచి యువకుడైన భర్త లభించాడు. ఈ కథతో అట్లతద్ది వ్రతం విశిష్టత మరింత పెరిగింది. అట్లతద్ది అంతరార్థం ఏమిటంటే, త్రిలోక సంచారైన నారదముని ప్రోద్బలంతో గౌరీదేవి శివుడిని పతిగా పొందడం కోసం తొలిసారి ఆచరించిన విశిష్టమైన వ్రతమే ఈ అట్లతద్ది వ్రతం. స్త్రీలు సౌభాగ్యం కోసం ఆచరించే వ్రతం ఇది. చంద్రుని ఆరాధన ప్రధానంగా చంద్రకళల్లోని శక్తి అనుగ్రహం చేత స్త్రీ సౌభాగ్యం పెరుగుతుందని, కుటుంబంలో సుఖశాంతులు కలుగుతాయని విశ్వాసం. అదేవిధంగా ఈ అట్లతద్ది పండుగలో అమ్మవారికి Atlu నైవేద్యంగా పెట్టడంలో ఓ అంతరార్థం కూడా ఉంది. అదేమిటంటే, నవగ్రహాల్లో ఉన్న కుజుడికి Atlu అంటే మహా ఇష్టం. కాబట్టి ఈ Atlu కుజుడికి నైవేద్యంగా పెడితే కుజదోషం తొలగిపోయి సంసార జీవితంలో ఎలాంటి అడ్డంకులు ఉండవని నమ్మకం. అలాగే స్త్రీలకు ఋతుచక్రం సరిగా ఉండేలా కాపాడతాడట. దీని వలన గర్భధారణలో ఎలాంటి సమస్యలు ఉండవు. ఉపవాసం పద్ధతి. ఉపవాసం పద్ధతి కూడా ప్రత్యేకంగా ఉంటుంది. ఆ రోజు తెల్లవారుజామునే స్త్రీలు లేచి స్నానం చేసి చుక్క ఉన్న సమయంలో భోజనం చేస్తారు. తర్వాత చంద్రోదయం వరకు ఏమీ తినరు, తాగరు. చంద్రదర్శనం అయిన తర్వాత స్నానం చేసి Atlu వేసి గౌరీదేవికి నైవేద్యం పెట్టి పూజ పూర్తి చేస్తారు. కథ చెప్పి అక్షతలు వేసుకొని ముత్తైదువులకు Atlu వాయనంగా ఇచ్చి వ్రతం ముగిస్తారు. ఈ విధంగా పది సంవత్సరాలు వ్రతం కొనసాగించి పదకొండవ సంవత్సరంలో ఉద్యాపన చేయటం ఆచారం. ఈ వ్రతం స్త్రీల భక్తి, ఓర్పు, శ్రద్ధలను ప్రతిబింబించే ఆధ్యాత్మిక సంప్రదాయం. గౌరీదేవి అనుగ్రహంతో కుటుంబ సుఖశాంతులు కలగాలని ఆశిస్తూ అట్లతద్ది నోము నిర్వహిస్తారు.